నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో చాలామంది అంటే పూజలు ఎంతోమంది చేస్తున్నారు. అయితే ఎన్ని పూజలు చేసినా మాకు ఫలించట్లేదు, ఏం చేసినా మాకు కలిసి రావట్లేదు, ఇంట్లో గొడవలు, చికాకులు, అంటే ఏది చేసినా అసలు కలిసే రావట్లేదు, ఇంట్లో అరిష్టాలు జరుగుతున్నాయి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
తప్పకుండా అమ్మ. ఇప్పుడు ఎన్ని పూజలు చేసినా కలిసి రావడం లేదు అనేటువంటి మాట ఎప్పుడు అనుకోవద్దు, మాట్లాడద్దు.
ఓకే.
ఎప్పుడైనా నెగిటివిటీ కొందరు ఎప్పుడు అనుకుంటారు, ఎన్ని డబ్బులు వచ్చినా సరిపోవటం లేదు, నాకు ఎంత ఏ హాస్పిటల్ తిరిగినా నాకు హెల్త్ సరిగా ఉండడం లేదు, మా ఆయన నా మాట చెప్పినట్టు వినడం లేదు, కొడుకులు నా మాట చెప్పినట్టు వినడం లేదు, కోడలు నాకు నెగిటివ్ అయిపోయింది, కోడలు అసలు నాకు చెప్పిన మాట వినడం లేదు, లేదా మా తమ్ముడు ఇట్లా, మా అక్క అట్లా, మా చెల్లె ఇట్లా, ఇలాంటి నెగిటివిటీ విషయాల మీదనే వీళ్ళు ఉదయం లేచినప్పటి నుంచి కాళ్ళెందుకో నొప్పులు ఉన్నవి, కడుపు ఎందుకో నొప్పి ఉన్నది, తలెందుకో నొప్పి ఉన్నది, ఏమైందో ఏమన్నా అయిందో హాస్పిటల్ పోయి చూపించుకోవాలి అని అనుకునేవాళ్ళు.
ఓకే.
ఈ మంగళవారాలు పప్పును తినేటువంటి వారు, మంగళవారాలు మెడిసిన్ కొనేటువంటి వారు, మంగళవారాలు హాస్పిటల్కు వెళ్ళేటువంటి వారు, ఈ మంగళవారాలు అప్పు చేసేటువంటి వారు.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఇవి చాలా అంటే చాలా ఎనర్జీని మనకు ఫామ్ చేస్తాయి. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో మీరు బాధపడుతున్నారంటే మిమ్మల్ని ఓదార్చేవారు కానీ, మీకు ఒక రూపాయి తెచ్చిచ్చేటువంటి వారు కానీ, లేదా ఇంకేదైనా మాట సహాయం కానీ, డబ్బు సహాయం కానీ చేసేవారు లేరు. ఇది వందకు వంద పర్సెంట్.
అవును.
ఒకవేళ వారు చేస్తున్నారు అంటే వారు ఏం ఆశించి చేస్తున్నారు అనేది అది మీ గుండెకు, మీ మనస్సాక్షికి తెలుసు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. సో ఇక్కడ ఒక వయసు ప్రభావం అనేటువంటిది ఒకటి ఉంటుంది, ఒక టీనేజ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, ఒక వయసు ప్రభావం అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఓకే.
సో మనము ఎంత తొందరగా మనం మెచ్యూరిటీ అనేటువంటిది తెచ్చుకొని మనకు మనము ఒక మెచ్యూరిటీగా ధైర్యాన్ని మనకు మనమే తెచ్చుకోవాలి. ఇప్పుడు నాకు ఇది జరిగింది, నేను నలుగురికి చెప్తే ఏమవుతుంది, అయ్యో అట్లా అయిందా, అయ్యో ఇట్లా అయిందా, వీళ్ళు ఇంకో నలుగురికి చెప్పడం, దీనివల్ల ఇంకా నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. మంచి జరిగినా చెడు జరిగినా మన మనసులోనే పెట్టుకునేటువంటి పరిస్థితి.
కనుక ఎప్పుడైనా జరిగింది ఓకే, అక్కడికి కొట్టేసేయాలి దాన్ని. ఎవరో మనకు వెన్నుపోటు పొడిచారు ఉదాహరణకు, ఎవరో మనం మనకు ఇబ్బంది క్రియేట్ మన మనసును బాధ పెట్టారు అనుకుందాం,
హ్మ్. హ్మ్.
ఇతను అసలు ఇట్లా నేను చేస్తాడని చెప్పి అనుకోలేదని కానీ, ఇది మనం నలుగురికి ఫోన్ చేసి పంచుకోవడం వల్ల అతనికి ఎనర్జీ ఇచ్చిన వాళ్ళమే అవుతాం మనం.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందా?
అంటే మనం పదే పదే చెప్పడం వల్ల మన ఎనర్జీ లాస్ అవుతుంది.
మన మనము వారి పేరు పలానా వ్యక్తి, పలానా వ్యక్తి, పలానా వ్యక్తి అని మనం పదిసార్లు అనాల్సిన అవసరం ఎందుకు?
ఆ! హ్మ్. అవును.
యూనివర్స్ అదే తీసుకుంటుంది, ఆ పలానా వ్యక్తికి ఎనర్జీ ఎక్కువ ఇచ్చేస్తుంది అక్కడ.
ఓకే.
కామ్, అంతే. మీ పని మీరు చేసుకోండి.
హ్మ్.
ఇక్కడ ఈ పూజల విషయం కూడా, నేను ఈ పూజ చేసినా నాకు ఆ పని కాలేదు, నేను ఈ పూజ చేసినా ఈ ప మీరు ఈ మానవ జన్మలో కర్మ చేయడానికి మనం జన్మించినాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పని అవుతుందా కాదా అనేటువంటి తర్వాత సంగతి.
ఓకే.
కొందరికి జాతకరీత్యా నిన్న ఒకరు జాతకం చూడడం జరిగింది.
హ్మ్.
వారిది లగ్నం వచ్చేసి మేష లగ్నం, రెండో భావంలో రాహు ఉచ్చబొందున్నాడు.
హ్మ్.
ఈ ఈ వీడియో ఎవరైనా చూడండి, చూసి కింద కామెంట్ పెట్టండి.
హ్మ్.
నేను చెప్పింది లగ్నాతు మేష లగ్నము, రెండో భావంలో రాహు ఉన్నాడు, తులాలో చక్కగా కూడా శనేశ్వరుడు ఉన్నాడు, సూర్య భగవానుడు వచ్చేసి మనకు ఇక్కడ వృశ్చికంలో ఉన్నాడు. సూర్యుడు శని ఇద్దరు కలిసి ఉన్నారు వృశ్చికంలో. ఇక ఇంకొక గ్రహము కుజుడు, కుజుడు చక్కగా కూడా శనేశ్వరుడు ఇంట్లో ఉచ్చ పొందుతాడు. సో ఎవరి జాతకంలో అయితే నాలుగైదు గ్రహాలు ఉచ్చ పొందుంటాయో
హ్మ్.
వారికి అమ్మవారు పలుకుతుంది. ఇక అంటే పలకడం అంటే జనరల్ చెప్తున్నా, సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి పనిచేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏం జరగబోతుంది, నేను ఇది అనుకుంటున్నా, ఇది ఫైనల్ అంతే, ఇది కావాల్సిందే
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేటువంటిది ఉంటుంది. ఇక కొందరికి ఇదే రాహు నీచబడ్డా, శనేశ్వరుడు బలంగా లేకున్నా, గురువు యొక్క బలము, గురువు మీద నీచబడ్డ గ్రహం దృష్టి ఉన్నా, ఇలా కొన్ని కొన్ని నష్టజాతకులకు పదే పదే నెగిటివ్ ఆలోచనలు రావడం కానీ, పదే పదే నెగిటివిటీకి సంబంధించినటువంటి విషయాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి, నెగిటివిటీకి సంబంధించినటువంటి మనుషులే వీరికి దగ్గర ఎక్కువ అవుతుంటారు.
హ్మ్. అంటే అన్ని గ్రహాల ప్రభావం. మంచి జరిగినా, చెడు జరిగినా.
ఇప్పుడు ఉదయం లేచిన తర్వాత వాకింగ్ వెళ్ళేటువంటి బ్యాచ్తో మనం వాకింగ్కి వెళ్ళగలుగుతాం ఫ్రెండ్స్ ఉంటే.
హ్మ్. అవును.
సాయంత్రము మందు కొట్టేటువంటి వారు ఉంటే వారు అక్కడికే వెళ్ళిపోతారు.
అంతే. అవును.
గుడికి వెళ్ళేటువంటి స్నేహాలు ఉంటే అటే వెళ్ళిపోతారు.
హ్మ్.
కనుక మనము మనకు నెగిటివిటీ అనిపిస్తూ ఉంది, మనకు నెగిటివిటీగా ఉంది, మనం ఏం చేయాలి?
ఓకే. హ్మ్.
పాజిటివిటీకి సంబంధించినటువంటి వ్యక్తులకు కొంత ఫ్రెండ్షిప్ పెంచుకోవడం కానీ, వారితో మాట్లాడడం కానీ, కొంత బలం ఉండేటువంటి వారితో మనం ప్రేమగా ఉండాలి.
హ్మ్.
ఇక మనం ఇంకా నెగిటివిటీ ఉండేటువంటి వారితో మాట్లాడుతుంటే ఇంకా నెగిటివిటీ ఎక్కువ అవుతూ ఉంటుంది.
అవును.
ఎక్కువ ఎప్పుడూ నెగిటివిటీ మాటలు ఎవరైనా మాట్లాడినా కూడా కొట్టి పారేయండి, మాట్లాడొద్దని చెప్పండి, బీ సీరియస్గా.
ఓకే.
ఎందుకంటే దానితో చాలా ఇబ్బంది ఎదురవుతుంది. సో ఇవాళ నాకు బాగుంది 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 అని చెప్పి ఒక ఇరవై నాలుగు సార్లు అనుకోండి, నాకు వచ్చే డబ్బులు నాకు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పి అనుకోండి. వాడు డబ్బులు ఇస్తా అన్నాడు, ఇవ్వనే లేదు, నిన్న ఇస్తా అన్నాడు ఇవ్వలేదు, మొన్న ఇస్తా అన్నాడు ఇవ్వలేదు, ఇవాళ ఇస్తా అన్నాడు ఇస్తాడో ఇయ్యడో, ఇయ్యడు.
ఓకే. ఓకే.
వాడు ఎందుకు ఇస్తాడు?
ఆటోమేటిక్గా మనమే రిలీజ్ చేస్తున్నాం బయట నెగిటివిటీ.
యద్భావం తద్భవతి, అంతే.
అవును.
కనుక ఎవరైతే ఈ జాతకరీత్యా కానీ ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు అని అనుకునేటువంటి వారికి జాతకములో కొంత ఆ దశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందికరంగా ఉండొచ్చును, మేబీ చెప్పలేము. విన్నారా? ఇప్పుడు కొత్త బండి కొనుక్కున్నా కూడా మనం వెళ్ళే మార్గం సరిగ్గా లేకుంటే అది పంచర్ కావచ్చును, బండ్ల పెట్రోల్ అయిపోవచ్చు. అది ఎవరి చేతిలో లేదు అది పని, మనమే స్కిడ్ అయి కింద అవడం.
అవును.
కొత్త బండి ఇదెందుకు ఇట్లా అయింది అంటే ఆన్సర్ ఉండదు, కర్మ అది. కనుక చేసుకోండి, చేసుకుంది ఎవరికి చెప్పొద్దు.
ఓకే.
సో ఒక మనకు గోధుమ రంగులో ఉండేటువంటి ఒక క్లాత్ తీసుకోవాలి. అందులో ఒక కేజింబావు నవధాన్యాలు పోయాలి.
ఓకే.
కేజింబావు నవధాన్యాలు పోసి ముందుగా ఈ మనకు లెఫ్ట్ సైడ్ పైది, ఇటు రైట్ సైడ్ కిందిది తీసి ముడి వేయాలి. ముడి వేస్తూ అదే ఇప్పుడు క్లాత్ కదా తల్లి, అందులో నవధాన్యాలు పోసినాం, అది డబ్బా ఉంది కదా, ఇది పైకి లాబట్టండి, ఇది పైకి లాబట్టి ముడి వేయాలి.
అంటే క్రాస్గా తీసుకోవాలంటారు. అవును. అవును. ఓకే.
ఈ ముడి వేసే సందర్భంలో మనసులో ఏ కోరిక అవుతుందో అది కోరుకోవాలి. ఏదైనా ఒకటే కోరిక కోరుకోండి, మళ్ళీ ఈ పై తీసుకోండి, మళ్ళీ ఇది తీసుకొని ముడి వేయండి.
ఓకే.
దీనికి ఇంట్లో పూజా మందిరంలో పెట్టి సుమారుగా ఇరవై ఒకటి నుండి నలభై ఒక్క రోజుల పాటు దీపారాధన చేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమో నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ బెల్లము నైవేద్యం చేస్తూ, నైవేద్యం పెట్టినటువంటిది ఖచ్చితంగా మీరు తినాలి.
ఓకే.
సో బెల్లం పెడతారా, అన్నం ముద్ద పెడతారా, ఒక పండు పెడతారా, మీ ఇష్టం. నివేదన చేసింది హండ్రెడ్ పర్సెంట్ మీరు స్వీకరించాలి.
ఓకే.
ఇట్లా నలభై ఒకటి రోజు చేసిన తర్వాత ఎక్కడైనా హోమం జరుగుతూ ఉంటే ఇది ఆ హోమంలో వాడే ప్రయత్నం చేయండి, లేదా పారే నీటిలో వేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి.
ఓకే.
నా సజెషన్, హోమంలో ఇస్తే వందకు వంద పర్సెంట్ ఫలితం మీరు పొందుతారు. ఇది ఎవరైతే చేస్తారో అరిష్టము జరుగుతుంది అనుకున్నా, బాగా లేదు అని అనుకునేటువంటి వారికి విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లోనే వీరికి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాతనే ఇది తీసుకువెళ్ళి మీరు దానంగా ఇవ్వండి, లేదా ఆ యొక్క హోమము జరిగే సందర్భంలో ఇవ్వండి, లేదా మీరే ఇన్ని ఆవు పిడికలను తీసుకొని చక్కగా కూడా వాటిని మొత్తము కూడా పచ్చకర్పూరంతో అంటుపెట్టిన తర్వాత ఈ నవధాన్యాలు అందులో వేసే ప్రయత్నం చేయండి.
ఆహా, ఓకే.
మంచి ఫలితం ఉంటుంది. అంతే, చేసుకోవచ్చు.
మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు అంటారు దాన్ని. ఓకే ఓకే అంటే ఆర్థిక సమస్యతో కానీ ఎట్లాంటి చికాకులు బాధలతో బాధపడే వాళ్ళకి చక్కటి పరిష్కారం తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.
ఓకే, ఎవరైనా గురువు గారిని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి.
రెండు నిమిషాలు.
అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kiran TV Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.